రైతులందరికీ నమస్కారం. నా పేరు Naresh, NR brothers dairy farm. ఎవరికైనా మంచి క్వాలిటీలో HFఆవులు కావాల్సిన వాళ్ళు ఇలా కింద కనిపిస్తున్న నంబరు సంప్రదించండి. మీకు మంచి ఆవులు కావాలంటే రైతుల దగ్గర నుంచి మనం బెంగళూరు నుంచి ఇప్పిస్తాను. మీకు ఎవరికైనా మంచి క్వాలిటీలో ఆవులు కావాలి గ్యారంటీ తోటి అంటే ఈ కింద ఉన్న నంబర్ మీరు ఖచ్చితంగా సంప్రదిస్తే మీకు మంచి ఆవులు ఇప్పించే ప్రయత్నం చేస్తాను. దాంతోపాటు చాలామంది ఏం చేస్తున్నారంటే మార్కెట్లో కొనడానికే ప్రయత్నిస్తున్నారు. మార్కెట్లో కొంటే ఏం జరుగుతుంది అనేది నేను ఒకటి విధానంగా చెప్తాను. ఒకవేళ ఒక రైతు ఒక దగ్గర ఆవు అమ్మాలి అనుకుంటే, దానికి ఏమైనా ప్రాబ్లం ఉండి ఆవు అమ్మాలనుకుంటే ఖచ్చితంగా మార్కెట్కి తీసుకెళ్తాడు. సంతకి వెళ్ళడమో లేకుంటే వేరే ఎక్కడ చిన్న చిన్న మార్కెట్ ఉంటే అక్కడ తీసుకెళ్తాడు. ఇప్పుడు మనకు మేజర్గా చాలామంది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వెళ్ళేది మహారాష్ట్ర వాళ్ళు కావచ్చు, చాలామంది వెళ్ళేది కర్ణాటకలో చింతామణి సంతకని వెళ్తూ ఉంటారు. అక్కడ నుంచి తీసుకున్న వాళ్ళు చాలా మటుకు ఫెయిల్ కావడానికి అవుతుంది. ఒకటి ఏంటంటే అక్కడ తమిళనాడు నుంచి కర్ణాటక రావడం, కర్ణాటక నుంచి మళ్ళీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఉండొచ్చు, బట్ లేకపోతే ఇక్కడ ఆంధ్ర మన తెలంగాణ కావచ్చు. ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేయాలంటే జర్నీ ఎఫెక్టు చాలా పడుతుంది ఆవుల పైన. ఇది ఒకటి దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఈరోజు రైతుల పైన ఉంది. దాంతోపాటు ఏమైంది, చాలామంది కొంతమంది కరీంనగర్ కానీ, జగిత్యాల కానీ, ఇక్కడ ఆదిలాబాద్ కానీ, నిజామాబాద్ కానీ ఈ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ మన మహారాష్ట్ర వెళ్తుండ్రు. అలా మహారాష్ట్ర నుంచి వచ్చేది ఆవులు కర్ణాటక నుంచే. ఈ కర్ణాటకకి ఎట్లా పోతే కర్ణాటక నుంచే పోతాయి. ఇవి ఎప్పుడైతే మన ఈరోడ్ నుంచి చింతామణి, చింతామణి నుంచి మహారాష్ట్ర, మహారాష్ట్ర నుంచి మళ్ళీ కర్ణాటక, మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కి పోతాయి. అంటే ఓవరాల్గా బ్రీడ్ డెవలప్ అయ్యేదైతే మాత్రం ఇక్కడ నుంచే. ఈ ఈరోడ్కు ఆవులు ఎక్కడ నుంచి వస్తాయి? ఛత్తీస్గఢ్ నుంచి వస్తారన్నమాట. ఈ ఛత్తీస్గఢ్ నుంచి ఈరోడ్కు, ఈరోడ్ నుంచి చింతామణి, చింతామణి నుంచి మహారాష్ట్ర, మహారాష్ట్ర నుంచి మళ్ళీ తెలంగాణ. ఇంకోటి ఏం జరుగుతుందంటే చింతామణి నుంచి మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. అంటే ఓవరాల్గా ఏం జరుగుతుందంటే ఒక ప్రెగ్నెన్సీ ఉన్న ఆవుని ఇంత జర్నీ చేయడం వల్ల ఆ సింక్ అయిపోతుంది. ఆవు అనేది గ్రోత్ ఉంటుంది. ఎందుకంటే మిల్క్ ఇయ్యదు కాబట్టి 100% ఆవు గ్రోత్ ఉంటుంది. నిండుగా నీళ్ళు పెడతారు కాబట్టి ఆవు అనేది చాలా గ్రోత్గా ఉంటుంది. ఒక్కసారి ఆలోచించాలి మీరు. నేనేమంటే రైతు నుంచి డైరెక్ట్గా ఆవును తీసుకుంటే మనం కొంచెం సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు ఒకసారి ఆలోచన చేయండి. సంతకి వెళ్తాము, ఇంకో బ్రోకర్స్ దగ్గరికి వెళ్తాము, అక్కడికి వెళ్తాము, ఇక్కడ వెళ్తాము అంటే చాలా.